అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక జనవరి రెండో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం అయితే తీసుకుని అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కోసం అధికారిక ప్రకటన అయితే చేస్తారు. ఈ అధికారిక ప్రకటన కనుక వస్తే రైతుల ఖాతాల్లోకి డబ్బులు ఎప్పుడు పడతాయనే విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు, ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు కొన్ని కారణాల వల్ల అయితే విడుదల చేయలేకపోయింది. ఇక ఎట్టకేలకు ఈ సంవత్సరానికి సంబంధించి ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో కేటాయించారు. కాబట్టి ఈ యొక్క నాలుగు వేల ఐదు వందల రూపాయల విడుదలకు ఆయన సిద్ధమైపోయారనమాట. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఈ నెల రెండో అంటే జనవరి రెండో తారీఖున అయితే కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ఇక ఆయన ఒకసారి అధికారిక ప్రకటన కనుక చేస్తే తప్పకుండా మీకు యొక్క డబ్బులు అనేది జమ అవుతుందని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది, పదిహేడు మరియు పద్దెనిమిది. ఇక పంతొమ్మిది విడత నిధులను కూడా విడుదల చేస్తోంది ఈ జనవరిలో. ఇక ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు కూడా సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాల్లోకి విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట.
ఇక ఇప్పటికే డబ్బులు వేయాల్సిన కూడా నిధుల కొరత వల్ల అయితే డబ్బులు జమ కాలేదు. ఇక ఎట్టకేలకు అన్నీ కూడా క్లియర్ అయిపోయి తప్పకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవ్వడానికి మన ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు అర్హత ఉన్నవారు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇప్పటికే పీఎం కిసాన్కి అర్హత లేని వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం నోటీసులు అందించే కార్యక్రమాన్ని కూడా చేపడుతోంది. అంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి భూములు లేకపోయినా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్న వారి నుంచి పీఎం కిసాన్ డబ్బులను మళ్ళీ తిరిగి వారి నుంచి రికవరీ చేయడానికి కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అన్ని అర్హతలు ఉన్నవారు మాత్రమే అప్లై చేసుకుని ఈ పథకాల ద్వారా లబ్ధి పొందండి. వారందరూ కూడా వెంటనే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని సిద్ధంగా ఉండాలని, వారి దరఖాస్తులను పరిశీలించి వారికి కూడా అర్హుల లిస్టులో చోటు కల్పిస్తామని, అర్హుల జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో వారి ప్రక వారి పేర్ల ప్రకారం వారికి డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులు అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని కూడా స్పష్టం చేసింది. ఇక ఎవరైతే అర్హత ఉండి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. మీకు సంక్రాంతి కానుకగానే ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలలో ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారు ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకున్న వారు ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ చేయాలి. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు తెలియజేసి ఒక పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి వారికి కూడా సహాయం చేసినట్లయితే వారు కూడా యొక్క పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే పొందుతారు. ఇక ఈ యొక్క పథకాల ద్వారా కౌలు రైతులకు కూడా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కౌలు రైతులకు కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయల వరకు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అంటే మామూలు భూ భూములు సాగు చేసుకునేటువంటి రైతులకు, అలాగే దేవాదాయ మనకు అటవీ భూములు సాగు చేసుకునేటువంటి వారికి వారందరికీ కూడా యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే తప్పకుండా వస్తాయి. మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు అమౌంట్ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల డబ్బులు పొందడానికి మీరు రెడీగా ఉండండి. మీకు ప్రభుత్వం అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు డబ్బులు తప్పకుండా వస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ అంశాన్ని గమనించి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని మీరు అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇక అంతేకాకుండా చాలామంది రైతులు ఏంటంటే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటున్నారు, సైలెంట్ అయిపోతున్నారు. అంటే అర్హత ఉన్నా లేకపోయినా అప్లై చేసుకునేస్తున్నారు, అప్లై చేసుకునేసి మనకు అలాగే ఉండిపోతున్నారు అనమాట. ఇక ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే వేయడానికి కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధమైపోయారు. ఇంకెవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది విడుదలవుతాయి. అర్హత ఉన్న వారికి లిస్టు కూడా విడుదల చేస్తారు. ఈ నెల చివరిలో కానీ వచ్చే నెలలో కానీ లిస్టు విడుదల చేస్తారు. లిస్టు ప్రకారం మీకు అందరికీ కూడా డబ్బులు అయితే విడుదలవుతాయని కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. మీకు ఎటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూనే ఉంటుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఒక పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం డబ్బులు విడుదల చేయడానికి రెడీ అయిపోయింది. సంక్రాంతి తర్వాత నుంచి కూడా మీ యొక్క ఖాతాల్లోకి ఈ డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు జనవరి రెండో తారీఖున అధికారిక ప్రకటన అయితే చేస్తారు.